ఏంది ఆ వంద ఎకరాలు వెయ్యి ఎకరాల కోసమేనా? కొత్త హైకోర్టుకు వంద ఎకరాలు కేటాయింపు జీవో విడుదల చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. రాజేంద్రనగర్లో హైకోర్టుకు కొత్త బిల్డింగ్. ప్రస్తుతానికి సిటీ మధ్యలో ఉన్న హైకోర్టు రాజేంద్రనగర్ హైదరాబాద్ శివారు ప్రాంతం ఏ ప్రాతిపదికన సిటీకి దూరంగా తరలిస్తున్నారు? కోర్టు తరలింపు కే తరలింపులో కేసు ఫైళ్లన్నీ భద్రమేనా? హైకోర్టు తరలింపుతో కొత్త అనుమానాలు, ఫైళ్లు మాయమయ్యే ఛాన్స్ ఉందన్న లాయర్లు. గదానికోసమే. దేనికోసము అంటే కొత్త సర్కార్ కొత్త హైకోర్టు కోసం వంద ఎకరాల స్థలం కేటాయించింది. ప్రభుత్వం కొలువైన వెంటనే కూడా అడ్వకేట్లు, న్యాయమూర్తులు మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రిని కలిసి ఇప్పుడున్న హైకోర్టు శిథిల వ్యవస్థకు చేరింది, కార్యకలాపాలు కష్టమవుతుందని విన్నవించారు. సీఎం దయ దయతలిసి కొత్త కోర్టు కోసం రాజేంద్రనగర్లోని వంద వంద ఎకరాల స్థలం కేటాయింపుకు హామీ ఇచ్చారు. రెండు వారాలలోపే దానికి సంబంధించిన జీవో విడుదల చేస్తారు. అందులో వింతేముంది? కానీ హైకోర్టు స్థలం పక్కన వెయ్యి ఎకరాలకు టెండర్ పెట్టడమే అసలు ట్విస్ట్ అన్ ట్విస్ట్ అంటున్నాయి రియాలిటీ వర్గాలు. వంద ఎకరాలు పక్కన వెయ్యి ఎకరాలు అయిపోయి ఇంకేముంటది? మొత్తం దోసుకోవడం దాచుకోవడమే అవుతుంది. తర్వాత మన చేతిలో మసిబూసి మారేడుకాయ పోస్తారు. ఆ తర్వాత మనం అందరం చూస్తాం గిదే జరిగింది అని ఆలోచిస్తా ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. చిత్తం మహాప్రభు అంటారు, మీరు వినాలే, నేను చూడాలి. రేవంత్ రెడ్డి ఏమో చేస్తాడు అంటే ఏం చేయడు, ఆయన వల్ల ఏం కాదు, నేను చెప్తున్నా కదా. ఇక చూడుర్రి, నిర్మలా సీతారామన్ కలిసి తెలంగాణ ఆర్థిక పరిస్థితిని వివరించిన రేవంత్ రెడ్డి. కలు ఇంకా ఈయన ఏంది నెలలా ఐదు సార్లు పోతాడు ఢిల్లీకి? ఏం ప్రజల సొమ్ము అనుకుంటున్నాడా లేకపోతే ఆయన ఇంట్లో సొమ్ము అనుకుంటున్నాడా? ఏంది ఈయన కథ? గత ప్రభుత్వం పోతేనేమో తిట్టి దుమ్మెత్తులు, మరి ఈయన పరిస్థితి ఏంది? ఐదు సార్లు పోతాడా ఏమన్నా? ఏం చేయనీకి పోతుండ ఆయన?